తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to మనం టీవీ. నేను వలి. లైవ్లో జాయిన్ అయ్యారు ప్రముఖ క్రికెట్ అనలిస్ట్ సుధీర్ గారు. వారితో మాట్లాడదాం. సుధీర్ గారు నమస్కారం సార్.
నమస్కారం, అస్సలం వాలేకుమ్. ఎలా ఉన్నారు వలీభాయ్?
బాగున్నాను సార్, ఎలా ఉన్నారు మీరు?
Always fantastic. Maybe today new look తోటి ఉన్నాను. ఈ మధ్యలో కొంచెం స్టైల్ చేంజ్ చేశాను నేను లాస్ట్ టూ ఇయర్స్ నుంచి క్యాప్ పెట్టుకుంటా.
మీ స్టైల్ చాలా బాగుంది sir.
బట్
T twenty world కప్లో సంచలనాలు నమోదవుతున్నాయి.
<laughs>
నేను మనం చూసాం, అమెరికా పాకిస్తాన్ ఓడించింది సూపర్ ఓవర్లో. సో ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఆ మ్యాచ్ని అసలు ఏ విధంగా చూడాల్సిన అవసరం కనిపిస్తోంది? పాకిస్తాన్ ఓడిపోవటం ఏంటి, ఎలా సాధ్యమైంది అమెరికాకి ఇది?
సి ఒకటి వలీభాయ్, నిన్న మ్యాచ్ స్టార్ట్ కాకముందు కూడా చాలా మంది నన్ను అడిగితే నేను ఏమన్నానంటే U S A might spring a surprise అని చెప్పాను నేను. ఎందుకంటే యుఎస్ఏ టీం చాలా స్ట్రాంగ్ గా ఉంది ఈ సంవత్సరం. మనందరికీ తెలుసు, డిఫరెంట్ నేషనాలిటీస్ ప్లేయర్స్ ఉన్నారు అందులో, డిఫరెంట్ you know countries నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు కనుక I think చాలా స్ట్రాంగ్ గా ఉన్నటువంటి team. West Indians, South Africans, couple of Pakistanis, Indians and ముఖ్యంగా ఇండియన్ కెప్టెన్ నువ్వు ఎంత మెచ్చుకున్నా తక్కువనే. మొన్న ఎలా అనైతే జోన్స్ అద్భుతంగా ఆడాడో ఫస్ట్ మ్యాచ్ లో, నిన్నటి మ్యాచ్ లో man of the match captain లభించింది. అండ్ అతని విషయం మనం చాలా గొప్పగా చెప్పుకోవాలి వలీభాయ్, ఎందుకంటే అతనిది ఒక inspiring story to all. Actually మనం టీవీ వ్యూవర్స్ కూడా చాలా you know ఇష్టపడేటటువంటి స్టోరీ. అతడు is actually from Gujarat, Ahmedabad కు దగ్గరలో ఉంటాడు, ఈస్ట్ అహ్మదాబాద్ లో ఉండేటటువంటి ప్లేయర్. టూ థౌజండ్ ఫోర్టీన్ లో వాళ్ళు యుఎస్ఏ షిఫ్ట్ అయిపోయినారు. మనందరికీ తెలుసు మాక్సిమం గుజరాతీస్ అందరూ కూడా you know settle అయి ఉన్నారు. కొంతమంది బిజినెస్ చేసుకుంటుంటారు, కొంతమంది ఇంజనీరింగ్, డాక్టర్స్, చాలా variety of you know professions వాళ్ళు ఉన్నారు అక్కడ. సో అతడు అక్కడికి వెళ్ళి ఫస్ట్ రెస్టారెంట్ స్టార్ట్ చేసినప్పుడు రెస్టారెంట్ బిజినెస్ స్టార్ట్ చేసేది, రెస్టారెంట్ లో షెఫ్ వర్క్ చేసేది, సర్వ్ చేసేది, తర్వాత అతడే అకౌంట్స్ చూసుకునేది. అండ్ వాళ్ళ మదర్ అతనికి చాలా చాలా హెల్ప్ఫుల్ గా ఉండేది. But unfortunately what happened actually, అతనికి రియల్ గా గుజరాత్ లో అతనికి ఆడుతున్నప్పుడు సెంచరీలు కొట్టినప్పటికీ కూడా గుజరాత్ క్రికెట్ అసోసియేషన్ అతన్ని గుర్తించలేదు. సో ఎప్పుడైతే అండర్ నైన్టీన్ లో అతనికి అవకాశం రాలేదో he shifted to U S A. తన యొక్క లక్ అంటారు కదా, డెస్టినీ you know మార్చుకుందాం అనుకున్నాడు. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత నార్త్ కరోలినా, సౌత్ కరోలినాలో కొన్ని రోజులు ఉన్నాడు. ఆ తర్వాత డాలస్ కు షిఫ్ట్ అయ్యాడు. డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ లో రెస్టారెంట్స్ ఓపెన్ చేశాడు. ఆ రెస్టారెంట్స్ బిజినెస్ బిజినెస్ అద్భుతంగా కొనసాగుతున్న సమయంలో వాళ్ళ మదర్ కు two thousand nineteen you know under nineteen world cup కంటే ముందు క్యాన్సర్ కావడం అనేది ఒక బిగ్ షాకింగ్ న్యూస్ అన్నట్టు అతనికి. ఎందుకంటే మదర్ వాజ్ వెరీ హెల్ప్ఫుల్ అన్నట్టు. బట్ ఇక్కడ మనం చెప్పాల్సింది ఏంటంటే వలీభాయ్, వాళ్ళ మదర్ ఉన్నప్పుడు, క్యాన్సర్ తో స్ట్రగుల్ అవుతున్నటువంటి మదర్ ఉన్నప్పుడు కూడా అతడు ఉగాండా తోటి సెంచరీలు కొట్టడం, నేపాల్ తో సెంచరీలు కొట్టడం, అండ్ నేపాల్ తో కొంచెం అతడు స్ట్రగుల్ అయినటువంటి రోజులు కూడా ఉన్నాయి. సందీప్ లమిచానే ఇప్పుడు ఆడటం లేదు, మనందరికీ తెలుసు ఎందుకు ఆడటం లేదు ఆ రీజన్ కూడా. సో అతనితో స్ట్రగుల్ అయ్యాడు. బట్ ఆ తర్వాత లెగ్ స్పిన్నర్స్ ఎట్లా ఆడాలి అనేటువంటి ఒక టెక్నిక్ కూడా నేర్చుకున్నాడు. Mother was happy. But mother పోతూ పోతూ ఏం చెప్పిందంటే, you know keep playing, keep working hard అని చెప్పింది. అండ్ అదే అదే చేస్తూ వచ్చాడు. అండ్ ఈ రోజు యుఎస్ఏ టీమ్ కు లీడర్ గా అతడు ఉన్నాడు అంటే ఒక గొప్ప విషయం, ఒక ఇన్స్పైరింగ్ స్టోరీ అతనిది. అండ్ ఎస్టర్డే యాక్చువల్లీ మనకు రమీజ్ రాజా చెప్పినట్టు monarch played monarch innings అన్నాడు. అసలు actually playing like a monarch అన్నాడు. అంటున్న సమయంలోనే షాదాబ్ బౌలింగ్ లో ఒక సిక్సర్ కొట్టడం కూడా మనం చూసాం. What is what what a wonderful sixer that was. So brilliant గా ఆడాడు, క్యాలిక్యులేటెడ్ గా ఆడాడు. అండ్ ఈ రోజు యుఎస్ఏ టీమ్ కు లీడర్ గా ఉండి టూ విక్టరీస్ ఉన్నాయి. ఫస్ట్ విక్టరీ కూడా బిగ్ చేంజ్ చేశారు, మనందరికీ తెలుసు. ఫస్ట్ విక్టరీ అగేన్స్ట్ కెనడా కూడా, కెనడా తోటి ఎయిటీన్ నైన్టీ ఫోర్ లో ఫస్ట్ మ్యాచ్ ఆడింది యుఎస్ఏనే. ఆ తర్వాత కెనడా వాళ్ళని ఓడిస్తూ వచ్చింది. బట్ కెనడాను ఓడించడం అనేది కాన్ఫిడెన్స్ ఇచ్చింది. అండ్ నిన్న పాకిస్తాన్ ఓడించడం అనేది అబ్సల్యూట్లీ ఇవ్వాలి. It's the big shock actually, because Pakistan Pakistan నేనేమనుకుంటానంటే అన్ఫార్చునేట్లీ
అంటే సుధీర్ గారు, యుఎస్ఏ చాలా పాజిటివ్గా కనిపించింది, మంచి ఎనర్జీ కనబరిచింది, బాగా ఆడారు ప్లేయర్స్. అయితే ఇక్కడ వాళ్ళ ఎనర్జీ కంటే, వాళ్ళ సక్సెస్ కంటే కూడా పాకిస్తాన్ ఫెయిల్యూర్స్ ఎక్కువ ఉండటం వల్లే యుఎస్ఏ గెలిచిందని భావించాలా, ఎట్లా చూడాలి?
సి రీసెంట్ గా పాకిస్తాన్ మనందరికీ తెలిసిందే వలీభాయ్, you know England లో ఓడిపోయి వచ్చారు. వాళ్ళ సిరీస్ అంత గొప్పగా కొనసాగలేదు. అండ్ ఆ తర్వాత వాళ్ళకు యుఎస్ఏ రావడానికి కూడా ఆ, చాలా సమయం పట్టింది. అంటే వరల్డ్ కప్ స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళు ఇక్కడ రావడం చూసాం. ఈవెన్ ఇంగ్లాండ్ కి అదే జరిగింది అండ్ పాకిస్తాన్ కూడా అదే. అంటే వాళ్ళకు ఓన్లీ ఇంటర్నేషనల్ మ్యాచెస్ ఆడారు కానీ బట్ యుఎస్ఏ వెదర్ కు అలవాటు పడేటటువంటి ఆ సమయం లభించలేదు. Because Pakistanis కానివ్వండి, ఇంగ్లాండ్ వీళ్ళందరూ రేర్ గా ఆడుతుంటారు యుఎస్ లో, ఎవరైనా ఇండియన్స్ కూడా. సో యుఎస్ వెదర్ ఇప్పుడిప్పుడే సమ్మర్ స్టార్ట్ అయింది. సో ఆ వెదర్ ను తట్టుకొని ఆ, కొంచెం you know acclimatise అయ్యే సిచ్యువేషన్ ఎవరికి కనబడలేదు. నిన్న సడన్ గా ఆడాల్సి వచ్చింది. You know different conditions కనబడ్డాయి. అండ్ బౌలింగ్ ఫేవరబుల్ ఉన్నటువంటి వికెట్ పైన యుఎస్ఏ టాస్ గెలవడం అనేది that was big advantage actually. So అందుకనే ఆ, పాకిస్తాన్ కెప్టెన్ కూడా ఫోర్ you know బెహతరీన్ ఫాస్ట్ బౌలర్స్ ని ఇంక్లూడ్ చేశాడు. బట్ వాళ్ళందరూ కూడా చక్కగానే బౌలింగ్ చేశారు, చేయలేదని కాదు. But first time U S A bowling చేయడం అనేది కొంచెం అడ్వాంటేజ్ గా మారింది. ఎందుకంటే పవర్ ప్లే లో మనం చూసాం వికెట్స్ కోల్పోయారు, రన్స్ రాలేదు. అండ్ సౌరవ్ నెట్రవాల్కర్ you know ఎవరైతే ఈవెన్ సూపర్ ఓవర్ లో కూడా అద్భుతంగా బౌలింగ్ చేశాడో అతనిది కూడా ఒక inspiring story. Two thousand fifteen లో మనం ఒక డిస్కషన్ లో చెప్పుకున్నాం వలీభాయ్, స్టార్టింగ్ లో మనం యుఎస్ఏ క్రికెట్ విషయం మాట్లాడుతున్నప్పుడు అతడు ముంబైకి ఆడుతున్నటువంటి రోజుల్లో కర్ణాటక అగేనెస్ట్ ఆడుతున్నప్పుడు రాహుల్ ను క్లీన్ బౌల్ చేసినటువంటి ఒక బౌలర్ కూడా is a very good quick bowler.
అవును అవును
Engineering చేయడానికి వెళ్ళాడు అండ్ ఈ రోజు యుఎస్ఏ కు రిప్రజెంట్ చేస్తున్నాడు. ఏ కంట్రీకి రిప్రజెంట్ చేసినా కానీ రిప్రజెంట్ చేయడమే. వరల్డ్ కప్ లో ఆడే అవకాశాలు వీళ్ళందరికీ లభించిన ఇండియన్స్ అందరికీ కూడా. సో he was brilliant అండి. అతని ఫోర్ ఓవర్స్ మీరు తీసుకోండి, ఫస్ట్ లో ఎయిటీన్ రన్స్ ఇచ్చి జస్ట్ టూ వికెట్స్ తీసుకున్నాడు, అసలు కదలనివ్వలేదు ఎవరిని. అండ్ ఈవెన్ సూపర్ ఓవర్ లో కూడా you know Iftikhar ఇలా కంట్రోల్ చేశాడు, ఫకర్ జమాన్ ఇలా కంట్రోల్ చేశాడు. అతను బ్రిలియంట్ గా బౌలింగ్ చేయడం తోటి వాళ్ళు మ్యాచ్ లో విక్టరీ సాధించగలిగారు. Monarch of course you know played well, half century. Jones చాలా క్యాలిక్యులేటెడ్ గా ఆడాడు అండ్ గౌస్ కూడా చాలా చక్కగా ఆడాడు. సో యుఎస్ఏ నిన్న ఒక ప్రొఫెషనల్ క్రికెట్ అంటే క్యాలిక్యులేటెడ్ అప్రోచ్ కనబడింది వాళ్ళ చేజ్ లో కూడా, ఎక్కడ కూడా తడబడకుండా you know వికెట్లు ఎక్కువ కోల్పోలేదు. లాస్ట్ లో కొంచెం నితీష్ న్యూ బ్యాటర్ రావడంతో కపుల్ ఆఫ్ క్విక్ వికెట్స్ కోల్పోవడంతో కొంచెం ప్రెషర్ కనబడింది కానీ but otherwise they played brilliant cricket అండి, అందులో డౌట్ లేదు. పాకిస్తాన్ నిజంగా చెప్పాలంటే రమీజ్ రాజా చెప్పినట్టు ఆల్ డిపార్ట్మెంట్స్ లో కూడా వాళ్ళు కొంచెం డామినెన్స్ కనబరిచేటటువంటి క్రికెట్ ఆడారు U S A. So they deserve that victory yesterday.
So ఇంకొకటి సార్, ఇప్పుడు యుఎస్ఏ టీం గత కొన్ని రోజులుగా అక్కడే ఉండుంటుంది. సో వాళ్ళు అక్కడ పిచ్చుల మీద ఆడుంటారు, ఆ అనుభవం ఉంటుంది. ఇప్పుడు మిగతా కంట్రీస్ అక్కడికి వెళ్ళి ఆడుతున్న పరిస్థితి ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇంకా ఆ కంఫర్ట్ ఫీల్ కావట్లేదని భావించాల్సిన అవసరం ఉందా?
ఒక్కటి వాళ్ళు మనం ఇక్కడ ఒకటి సీరియస్ ఏం ఆలోచించాలంటే, ఇప్పుడు చూడండి యుఎస్ఏ క్రికెట్ టీం ఇప్పుడిప్పుడే వాళ్ళు పాపులారిటీ సంపాదించుకుంటున్నటువంటి team. And first time యుఎస్ఏలో world cup జరుగుతుంది. అండ్ వీళ్ళందరూ కూడా మనం చెప్పాం కదా, డిఫరెంట్ నేషనాలిటీస్ ని వచ్చినటువంటి ప్లేయర్స్ ఉన్నారు. సౌత్ ఆఫ్రికన్స్, వెస్ట్ ఇండీస్. ఇప్పుడు జోన్స్ తీసుకున్నట్లయితే బార్బడస్, బార్బడస్ అంటే క్రికెట్ కు పుట్టిల్లు అని చెప్తుంటారు. ఎలానైతే బాంబే ప్రొడ్యూస్ చేస్తూ వచ్చిందో, కర్ణాటక ప్రొడ్యూస్ చేస్తూ, అటువంటి ప్లేస్ బార్బడస్. అంటే అద్భుతమైనటువంటి క్రికెటర్స్ వచ్చారు అక్కడ నుంచి. ఆ ఒక దాన్ని ఏమంటారు, రిచ్ లెగసీ ఉన్నటువంటి ప్లేస్ నుండి వచ్చినటువంటి ప్లేయర్ అతను జోన్స్. అండ్ అతనికి అక్కడ అవకాశం లభించలేదు. ఈవెన్ కరీబియన్ లీగ్స్ లో కూడా రెగ్యులర్ గా ఆడేటటువంటి అవకాశం లభించలేదు. సో వీళ్ళంతా యుఎస్ఏ షిఫ్ట్ అయిపోయిన తర్వాత వాళ్ళకు మైనర్ లీగ్ స్టార్ట్ కావడం, అండ్ మైనర్ లీగ్ విషయం కూడా మనం డిస్కస్ చేసాం. నేను దానికి ఫస్ట్ సీజన్ లో కమెంటరీ చెప్పాను, సెకండ్ సీజన్ లో కమెంటరీ చెప్పాను. ఆ తర్వాత లాస్ట్ ఇయర్ మేజర్ లీగ్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో మరింత పాపులారిటీ లభించింది. వరుసగా వాళ్ళకు టోర్నమెంట్స్ అవుతున్నాయి. అండ్ మీరు అన్నట్టుగా అబ్సల్యూట్లీ వాళ్ళు ఆ కండిషన్స్ కి అలవాటు పడి ఉన్నారు కనుక ఎలా ఆడాలి, ఎలా తట్టుకోవాలన్నటువంటి అవన్నీ కూడా వాళ్ళకు ఉంటాయి. బట్ అదిగాక మనం మిగతా ప్లేయర్స్ విషయం మాట్లాడినట్లయితే ఇండియన్స్ కానివ్వండి, పాకిస్తానీస్, ఇంగ్లాండ్, సౌత్, వీళ్ళందరికీ అపారమైనటువంటి ఎక్స్పీరియన్స్ ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ కండిషన్స్ లో ఆడారు. సో ఒకటి ఏంటంటే మీకు యుఎస్ఏ లో ఇప్పుడు చలి కూడా లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంగ్లాండ్ లో మీరు వెళ్ళినట్లయితే చలికాలం చలి ఉండదు అంటాం, కానీ బట్ ఇక్కడ యుఎస్ఏ లో ఇప్పుడు కండిషన్స్ ఇప్పుడు ఇప్పుడే సమ్మర్ స్టార్ట్ అయింది, అంత వేడి కూడా ఎక్కువగా లేదు అసలు. యాక్చువల్ గా సమ్మర్ ఇంకా పీక్ లోకి వెళ్ళలేదు. సో నేనేమనుకుంటానంటే ఇటువంటి కండిషన్స్ కి అలవాటు పడడం అంత పెద్దది కాదు. బట్ కొంచెం వికెట్ మాత్రం డెఫినెట్లీ పూర్తి బ్యాటింగ్ ప్యారడైజ్ వికెట్స్ లాగా కనబడలేదు. There is definitely something for the bowlers. Actually అలా ఉంటేనే క్రికెట్ లో బ్యాట్లు అనేది చూస్తాం. And that we saw yesterday, because last వరకు మనం ఏమనుకున్నంటే యుఎస్ఏ అఫెర్ట్లెస్ గా గెలుస్తుంది అనుకున్నారు. But what happened in the last two three overs లో వాళ్ళు రన్స్ ఇవ్వకుండా ఆమీర్ కానివ్వండి, తర్వాత మీకు అఫ్రీది, వీళ్ళందరూ కూడా కంట్రోల్ చేయగలిగారు. సో అటువంటి కండిషన్స్ లో మీరు అన్నట్టుగా కొంచెం డిఫరెంట్ అప్రోచ్ ఉండాలి.
ఓకే,
అండ్ ఆ అప్రోచ్ కు అబ్సల్యూట్లీ నో డౌట్ యుఎస్ఏ అలవాటు పడి ఉంది.
ఎస్ సార్, ఇంకొకటి ఈరోజు కెనడా అండ్ ఐర్లాండ్ కదా సార్ మ్యాచ్ వాళ్ళు,
Absolutely you're right, correct.
అంటే ఎట్లా ఉంటుంది సార్ ఇవాళ మ్యాచ్లు, ఏ విధంగా జరిగే అవకాశం ఉంది, ఎవరు ఫేవరెట్గా ఉండొచ్చు?
ఒకటి వాళ్ళు ఇప్పటి వరకు మీరు అంటే వాళ్ళ హిస్టరీ చూసుకున్నట్లయితే కెనడా, ఐర్లాండ్ టూ టూ ఉన్నాయి. టూ టూ మ్యాచెస్ గెలుచున్నారు, ఫోర్ మ్యాచెస్ ఆడారు. అండ్ But two thousand twenty three నుంచి మీరు ఐర్లాండ్ ఆడినటువంటి ఈ అసోసియేషన్ అగేనిస్ట్ ఆడినటువంటి మ్యాచ్లలో వాళ్ళకు టెన్ లో నైన్ విక్టరీస్ ఉన్నాయి. అండ్ కొంచెం కెనడా అక్కడ వెనుకబడి ఉంది. అండ్ ఫస్ట్ మ్యాచ్ లో కెనడా ఓడిపోయింది. బట్ ఓడిపోయినా కానీ అగేనెస్ట్ యుఎస్ఏ మంచి అటాక్ తోటి వాళ్ళు ఒక బిగ్ స్కోర్ చేయగలిగారు. But where did the match happen? It happened in Texas. But ఈ రోజు జరిగేది ఎక్కడ అంటే న్యూయార్క్ లో జరుగుతుంది. న్యూయార్క్ లో జరుగుతుంది కనుక న్యూయార్క్ లో ఇప్పటి వరకు ఏ టీం కూడా వంద రన్లు కూడా స్కోర్ చేయలేదు. మనం చూసాం Sri Lanka South Africa match, Sri Lanka were bundled out for seventy seven. ఆ తర్వాత సౌత్ ఆఫ్రికా ఫోర్ వికెట్స్ కోల్పోయి ఎయిటీ స్కోర్ చేసి గెలిచారు. అండ్ ఆ తర్వాత ఇండియా ఐర్లాండ్ మ్యాచ్ కూడా నైన్టీ సెవెన్ అంటే ఇప్పటి వరకు వంద ఏ టీం చేయలేదు అంటే బౌలింగ్ ఫ్రెండ్లీ కండిషన్స్ కనబడుతున్నాయి. అందుకనే కొంచెం అంటే పిచ్ విషయంలో కూడా కొన్ని చాలా మంది అడ్జస్ట్ చేశారు కానీ బట్ I think teams కొంచెం స్ట్రగుల్ అవుతున్నాయి పిచ్చెస్ పైన. ఎందుకంటే మనం డిస్కస్ చేశాం కదా ఆస్ట్రేలియా నుంచి వచ్చినటువంటి వికెట్స్ ఇవి. అండ్ బౌలర్స్ ముఖ్యంగా pace bowlers Hardik Pandya Indian bowler చక్కగా బౌలింగ్ చేశాడు. అండ్ ఆ తర్వాత నోకియాకు man of the match award లభించింది. So medium pacers really enjoyed actually. So అందుకనే ఈ రోజు మేబీ కెనడా ఒక left arm pace men include చేస్తారా, వాళ్ళ వద్ద కొన్ని రిసోర్సెస్ ఉన్నాయి ఒక స్పిన్నర్ కాకుండా, అది వెయిట్ చేయాల్సింది. ఎందుకంటే ఆ ఇక్కడ న్యూయార్క్ లో అబ్సల్యూట్లీ పేసర్ ఫ్రెండ్లీ కండిషన్స్ ఉండడం తోటి I think maybe pacers కి ఏమన్నా ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయా, ఆర్ లేకుంటే ఏమైనా కండిషన్స్ మారుతాయా batting favourable to wait and because ఇప్పటి వరకు జరిగినటువంటి టూ మ్యాచెస్ లో వంద అంటే టోటల్ గా కలిసి కూడా I think four hundred runs కూడా స్కోర్ చేయలేదు ఫోర్ ఇన్నింగ్స్ లో మీరు. సో దాంతో మనం అర్థం చేసుకోవచ్చు త్రీ ఫిఫ్టీ రన్స్ కూడా స్కోర్ చేయలేదంటే I think bowlers are definitely having some help here New York లో.
సార్, ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్కి కేవలం ఒక్కరోజు మాత్రమే తేడా కనిపిస్తుంది. ఇక్కడ పాకిస్తాన్కి బిగ్ ఫెయిల్యూర్ ఇప్పుడే సూపర్ ఓవర్ రూపంలో సో యుఎస్ఏ మీద ఓడిపోయింది. సో మనతో మ్యాచ్ అనేసరికి వాళ్ళు ఇంకొంచెం స్ట్రగుల్ ఫీల్ అయ్యే పరిస్థితి ఉందా?
చాలా మంచి క్వశ్చన్ అడిగారు. మరి ఇక్కడ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇప్పుడు టెక్సస్ నుంచి just I think one and half two hours time ఉంటుంది ఫ్లైట్ లో ఇక్కడికి వస్తారు. ఎక్కడికి? న్యూయార్క్ వస్తారు వాళ్ళు టూ అవర్స్ లో.
అవును
సో న్యూయార్క్ లో ఆడుతున్నారు. న్యూయార్క్ లో ఆల్రెడీ ఇండియన్స్ మొదటి నుంచి ఇక్కడే ఉన్నారు, అలవాటు పడి ఉన్నారు కండిషన్స్ కు. అండ్ ఒక అద్భుతమైనటువంటి విక్టరీ కూడా సాధించారు అగెనిస్ట్ ఐర్లాండ్ ఇక్కడనే ఈ వికెట్ ఇదే న్యూయార్క్ లో కొత్త స్టేడియంలో. సో ఆ కాన్ఫిడెన్స్ డెఫినెట్లీ ఇండియన్స్ ఉంటుంది. So for Pakistanis I think it's going to be new ground again. ఎందుకంటే టెక్సస్ లో కూడా న్యూ గ్రౌండే, బట్ షాదాబ్ ఖాన్ లాంటి వాళ్ళకు న్యూ గ్రౌండ్. ఎందుకంటే కొంతమంది పాకిస్తానీస్ కూడా బాబా లాస్ట్ ఇయర్ అసలు యాక్చువల్గా రియల్లీ చెప్పాలంటే పాకిస్తానీస్ ఇండియన్స్ కంటే ఎక్కువగా యుఎస్ఏ లో అలవాటు పడుతున్నారు. మేబీ న్యూయార్క్ లో కొత్త గ్రౌండ్ లో ఆడలేదు కావచ్చు కానీ బట్ టెక్సాస్ లో ఆడారు. Shadab, I was there last year, he scored some runs, he picked wickets actually Shadab. అప్పుడు మేజర్ క్రికెట్ లీగ్ లో ఆడినటువంటి క్రికెట్ చాలా మంది ఉన్నారు. మీకు నోకియా ఆడాడు, తర్వాత మీకు రబడా ఆడాడు, వీళ్ళందరూ కూడా బోల్ట్ ఆడాడు, వీళ్ళందరూ కూడా అలవాటు పడుతున్నారు యుఎస్ కండిషన్స్. రియల్ గా చెప్పాను, మీరు అడిగారు కదా ఫస్ట్ ఒక ఇండియన్స్ కే అలవాటు పడలేదు, ఇండియన్స్ మేజర్ క్రికెట్ లీగ్ ఆడారు కనుక I think only ఫ్లోరిడాలోనే ఆ మ్యాచెస్ ఆడడం చూసాం. బట్ ఇప్పుడు కొత్త వికెట్ పైన కూడా ఇండియన్స్ అగెనిస్ట్ ఐర్లాండ్ చాలా అద్భుతంగా ఆడారు. Ireland ninety seven all out చేయడం అనేది I think it was good effort, wonderful effort actually. So ఆ కాన్ఫిడెన్స్ ఉంటుంది. సో పాకిస్తానీ మరి ఇక్కడ బౌలింగ్ ఫ్రెండ్లీ కండిషన్స్ ఉంటాయి కనుక, పేసర్స్ ఎక్కువగా రాణిస్తున్నారు కనుక they are full of fast bowlers, మనందరికీ తెలుసు. ఇప్పుడు నలుగురు అయితే అద్భుతమైనటువంటి మీడియం పేసర్స్ ఫాస్ట్ బౌలర్స్ ఉన్నారు వాళ్ళ టీంలో, ఇండియన్ టీంలో కూడా ఉన్నారు. సో అక్కడ పాకిస్తాన్ మీరు అన్నట్టుగా మరి యుఎస్ఏ తోటి ఓడిపోయి ఉన్నారు కనుక వాళ్ళు ఇప్పుడు ఇండియాతో ఓడిపోయినట్లయితే they will be out of the tournament అవుతారు. ఎందుకంటే యుఎస్ఏ కు అగేనెస్ట్ ఐర్లాండ్ ఒక మ్యాచ్ ఉంది, అండ్ ఇప్పుడు పాకిస్తాన్ ఇప్పుడు కెనడా తోటి ఐర్లాండ్ తోటి ఆడాల్సి ఉంటుంది. సో యుఎస్ఏ తోటి ఓడిపోవడం అనేది వాళ్ళను డెఫినెట్లీ ప్రెషర్ లోకి నెట్టింది. అండ్ ఇండియాకి కావాల్సింది ఒక విక్టరీ, అండ్ పాకిస్తాన్ కు టోర్నమెంట్ లో ఉండాలంటే ఇండియాను ఓడించాలి. అప్పుడు ఏమవుతుందంటే ఇండియా మరొక టూ మ్యాచెస్ లో ఫర్ ఎగ్జాంపుల్ కెనడాను ఆ తర్వాత యుఎస్ఏ ఓడించినట్లయితే, యుఎస్ఏ ఐర్లాండ్ ఓడించినట్లయితే ఈ త్రీ టీమ్స్ కు కూడా త్రీ త్రీ విన్స్ ఉంటాయి at the end of the league phase. So అప్పుడు రసవత్తరంగా కొనసాగే ఛాన్స్ ఉంటుంది.
okay.
So India versus Pakistan match, if India wins Pakistan will be out of the tournament almost. ఎందుకంటే యుఎస్ఏకి ఒక ఈజీ మ్యాచ్ అగేనెస్ట్ ఐర్లాండ్ ఉంది వలి.
సో ముఖ్యంగా టీమిండియా సార్ ఎలాంటి ప్లాన్స్తో ముందుకెళ్తే బాగుంటుందంటారు పాకిస్తాన్ మ్యాచ్తో?
Nothing actually too much thinking ఉండద్దు, because too much preparation కూడా ఒక్కొక్కసారి చేస్తుంటుంది. They are playing well actually. First match లో అగెనెస్ట్ ఐర్లాండ్ ఇక్కడనే అంటే న్యూయార్క్ లోనే ఆడారు కనుక ఆ బిట్ ఆఫ్ కాన్ఫిడెన్స్ క్యారీ చేసుకోవచ్చు అవుతుంది.
అంటే వాళ్ళు ఎలాగైనా గెలవాలి కాబట్టి సార్, ఇప్పుడు దెబ్బతిన్న పులిలాగా ఆడే ప్రమాదం కూడా ఉంది పాకిస్తాన్.
అంటే వాళ్ళకు గ్రౌండ్ ఎలా ఉంటుంది
సో దాన్ని తట్టుకొని మనోళ్ళు కూడా.
ఒకటి ఏంటంటే ఇప్పుడు అక్కడ గ్రౌండ్ యా మళ్ళీ అక్కడ ఏం కనబడింది అంటే గ్రౌండ్ కొంచెం అవుట్ ఫీల్డ్ స్లోగా కనబడింది. థిక్ గ్రాస్ ఉండడం తోటి బౌల్ బాల్ బౌండరీకి వెళ్ళడం మనం తక్కువగా చూసాం. సో అదొకటే కొంచెం కష్టంగా కనబడింది. బట్ పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ అంటే I think it's definitely going to be an exciting match, no doubt about it. But బాగా బౌలర్ ఫ్రెండ్లీ కండిషన్స్ ఉంటే మాత్రం నేను అనుకుంటాను ఎనీ టీమ్ యాక్చువల్లీ అడ్వాంటేజ్ ఉండొచ్చు. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ టాస్ గెలిచిన తర్వాత ఏదైనా పిచ్ లో కొంచెం తేమ అనేది ఉంటే I think fast bowlers will definitely enjoy those conditions. We saw that happening actually. Sri Lankans ఎలా స్ట్రగుల్ అయ్యారు against South Africans, and Ireland team ఎలా స్ట్రగుల్ అయింది ఇండియన్స్ అగెనెస్ట్ ఇదే పిచ్ పైన. సో ఇక్కడ నేను అనుకుంటాను conditions are definitely going to favour the bowlers. I think bowlers battle ఎక్కువగా ఉంటది.
Okay, thank you very much Sudheer గారు.